హాయ్ అండి, welcome to మన YINTIVANTALU. వచ్చేసేయండి. ఇలా కమ్మగా తినేసేయాలి, ఏమాత్రం వేస్ట్ చేయకుండా అంటే మరి అంత కమ్మగా వండుకోవాలి కదండి. మరి వచ్చేసేయండి, Carrot Curry కమ్మగా చేసేసుకుందాము. క్యారెట్ సన్నగా కట్ చేసుకున్నాను అర కేజీ. అలాగే ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చిలు ఒక నాలుగు, బఠానీ రెడీ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్త జీలకర్ర తాలింపులోకి, అలాగే కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ కూడా రెడీగా పెట్టేసుకోండి. ఇక స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకుని సరిపడా ఆయిల్ వేసేసుకుని ముందుగా జీలకర్ర వేసేసుకోండి. అలాగే కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కలిపి వేసేసుకోండి. సరిపడా పసుపు ఇప్పుడే వేసేసుకుని బాగా కలిపేసుకోండి. ఒక్క అర నిమిషం పాటు అవి వేగగానే మనం రెడీగా కడిగి పెట్టుకున్న బఠానీలు, పచ్చి బఠానీలు అండి, అవి కూడా వేసేసుకున్నాను. ఇవి కూడా ఒక్క అర నిమిషం పాటు వేగనివ్వండి మీ వీలుని బట్టి. అలాగే వెంటనే తరిగి పెట్టుకున్న క్యారెట్ కూడా వేసేసుకోండి. ఇది సన్నగా కట్ చేసుకున్నారనుకోండి చక్కగా మగ్గుతుంది, కూర కూడా కమ్మగా ఉంటుంది. ఇక మీ వీలుని బట్టి మీడియం ఫ్లేమ్లో ఉంటే కనుక, అలాగే సిమ్లో ఉంటే కనుక దాన్ని బట్టి మీరు ఐదు నుంచి మూడు నాలుగు నిమిషాల వరకు మగ్గనివ్వండి మూత పెట్టేసి. అలాగే మూత తీసేసి మరొకసారి కలిపేసుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు అలా మగ్గనివ్వండి. క్యారెట్ అలా రెండు మూడు సార్లు మగ్గిస్తేనే చాలా చక్కగా మగ్గుతుందండి, తినడానికి వీలుగా ఉంటుంది, పిల్లలు కూడా కమ్మగా తినేస్తారు. ఇక సరిపడా ఉప్పు ఇప్పుడు వేసేసుకోండి. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అసలు వేయకండి. ఉప్పు కూడా వేసాక కాస్త వాటర్ దిగుతుంది కదండి, అప్పుడు కాస్త అటు ఇటుగా అనేసి ఆ మధ్యలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి అంతా బాగా కలిపేసుకోండి. ఈ టైంలో ధనియా పౌడర్ కూడా వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ మాత్రమే వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. ఇక బాగా కలిపేసేసుకొని మనం ఒక్కసారి అలా మగ్గనిద్దామండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు దగ్గరే ఉండండి, సిమ్లో పెట్టుకోండి. ఇక ఈ టైంలో కారం కూడా వేసేసుకోండి. సరిపడా కారం వేసుకోండి. కారం ఎక్కువగా ఉంటే కర్రీ చాలా బాగుంటుంది, ఎందుకంటే తీపిగా ఉంటుంది కాబట్టి క్యారెట్ ఆ తీపి పోవాలంటే కారం కాస్త ఎక్కువగా వేసుకోండి. ఇక బాగా మగ్గగానే మనం చూడండి ఆయిల్ పక్కకు వచ్చేసింది, చక్కగా మగ్గిపోయింది కర్రీ. ఇక ఈ టైంలో సరిపడా కొత్తిమీర అలా ఒక గుప్పెడు వేసేసుకోండి, బాగా కలిపేసేసుకోండి. ఇందులో వేయాల్సిన లాస్ట్ ఐటమ్ అండి, నిమ్మకాయ రెడీగా పెట్టుకోండి. ఒక హాఫ్ స్పూన్ నిమ్మకాయ రసం కంపల్సరీ వేసుకోండి, ఎందుకంటే మనకి ఇందులో తీపి పోవాలి అంటే కనుక అలా వేసేసామనుకోండి నిమ్మకాయ రసం కమ్మగా తయారవుతుంది కర్రీ. అంతే అండి. నేను స్టవ్ ఆపాక ఎందుకు వేస్తున్నానంటే చేదు రాకూడదని. ఇక అలా బాగా కలిపేసుకొని డిష్ అవుట్ చేసేసుకోండి. కమ్మని Carrot Curry రెడీ అయిపోయింది. ఇక ఆ కళాయి ఏమాత్రం వేసుకోకుండా నేను అన్నం వేసేసుకొని ఊడ్చేసుకొని తిన్నానండి. మరి లేడీస్కే కదండి అదృష్టం అలా కమ్మగా తినేది. కాబట్టి మీరు కూడా ఇలా కమ్మగా చేసేసుకోండి, మీ వాళ్ళకి తినిపించేసేయండి. Thank you.